Hi friends, welcome to my channel. Today recipe సెమియా ఉప్మా. ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం రండి. టెన్ మినిట్స్లో అయిపోతుంది. లంచ్ బాక్స్లో కానీ ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు కానీ టెన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. మరెందుకు ఆలస్యం, చూద్దాం రండి. ఫస్ట్ కడాయి పెట్టి కడాయిలోకి వన్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. మొత్తము ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్ని, చిన్న ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకొని వేసుకొని మొత్తం ఫ్రై చేసుకుందాము. ఆనియన్ను కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ పోసుకుందాము. ఇలా వాటర్ పోసుకొని తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనము ఒక కప్పు సేమియాని వేసుకుందాము. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా వాటర్ అన్ని ఇంకిపోయి సేమియా ఉప్మా ఇలా అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొల్లు పొల్లుగా సేమియా ఎక్కడ అతుక్కోకుండా. ఈ విధంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్.